Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు రెసిపీ అయితే సూపర్ tasty గా ఉండే నెయ్యి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి చేయడం కూడా, ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా తక్కువ టైంలోనే prepare చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు కదా, పప్పు చారులో లేదు అంటే చపాతీలో. అలా కాకుండా వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని కొంచెం సైడ్ కారం వేసుకొని తింటే ఆహా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూసారు కదా, ఇదైతే నేను పాల మీద మీగడ తీసానండి. మీరు కావాలంటే పెరుగు పైన మీగడ కూడా తీసుకోవచ్చు. నేనైతే పచ్చి పాల మీద మీగడ తీసాను. మీరు కావాలి అంటే కాచిన పాల మీద కూడా బాగుంటుంది. ఇలా పచ్చి పాల మీద మీగడ పదిహేను రోజుల నుండి తీసిన తర్వాత ఇప్పుడు ఇలా నేను ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది గడ్డల అలాగే ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెడతాను నేను. తీసిన తర్వాత ఇలా ఒక గ్లాస్ దాకా వాటర్ పోసి మిక్సీ పట్టేసేయండి. ఇలా మొత్తం మిక్సీ పట్టేశాక చూపిస్తున్నాను, ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ చూసారు కదా, వెన్నెలా కనిపిస్తుంది కదా. మన అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇలా prepare చేస్తుండేవాళ్ళు కదా. చల్ల చేసిన తర్వాత పైన తేలుతూ ఉంటుంది వెన్న, పెరుగు చిలుకుతే వస్తుంది కదా, అదండి. మీరు కావాలంటే వెన్న ఈ విధంగా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెన్నని గట్టిగా వాటర్ని గట్టిగా పిండేసేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇందులో వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసి ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన మీగడ మొత్తాన్ని ఇలా గట్టిగా పిండేసుకుంటూ గిన్నెలోకి అయితే తీసుకోండి. మీరు కావాలి అంటే కాచి చల్లార్చిన పాల మీద మీగడ కూడా తీసుకోవచ్చు. నేను ఎందుకంటే పచ్చి పాల మీద మీగడ తీసాను కదా, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదండి, ఒక నెల రోజులైతే ఉంటుంది. ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండాలి అంటే పదిహేను రోజులకు ఒకసారి చేసుకోండి. ఇందులో ఉన్న నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకుంటూ ఇలా అయితే గిన్నెలోకి తీసుకుంటున్నాను. మొత్తం వెన్న అయితే ఇంత వచ్చిందండి చూడండి. మీకు గిన్నెలోకి తీసిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా తీసిన వెన్నని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ తీసుకొని కాస్త వేడైన తర్వాత తీసిన వెన్నని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో లేదు అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది అడుగంటకుండా ఇలా స్పూన్తో కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. ఎందుకంటే పొంగుతూ వస్తుంది చూసారు కదా. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి మొత్తం పొంగి బయట పడిపోతుంది. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కలుపుతుండండి. ఇలా కలిపేసిన తర్వాత చూడండి, ఐదు ఆరు నిమిషాలకి ఇలా పూస పూసగా కనిపిస్తుంది కదా. అలాగే నెయ్యి స్మెల్ రాకుండా ఉండడం కోసం ఇందులో పావు టీ స్పూన్ దాకా మెంతులు వేయండి. ఇలా వేస్తే ఎక్కువ రోజులు ఉంటుంది, అలాగే స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇలా వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలకి కొంచెం కలర్ వచ్చేస్తుంది చూడండి ఈ విధంగా. ఇలా రావడమే కాదండి, ఇల్లంతా గుమగుమలాడుతూ స్మెల్ అయితే వస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లబడిన తర్వాత ఒక స్టీల్ బాక్స్ లేదు అంటే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే బయట పెట్టినా కూడా పాడవదండి. ఇలా స్టెయినర్తో వడకట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదు అంటే బయట ఉన్నా కూడా పాడవదండి.
చాలా రుచిగా ఉంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అలాగే మీరు పెరుగు పైన మీగడ తీస్తే కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. లేదు అంటే కాచి చల్లార్చిన పాల మీద కూడా ఇలాగే చేయొచ్చు. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.